హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు ఒక కొత్త రకం మొక్క గురించి అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఈ మొక్క అనేది చాలామందికి తెలిసే ఉంటుంది, చాలా ఫంక్షన్స్లో చూస్తూనే ఉంటారు కదండి ఈ ప్లాంట్ని. ఈ ప్లాంట్ని ఇంట్లో కూడా చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు అనమాట. మీరు చూస్తున్నారు కదండి, చిన్న చిన్న దుంపల్లాగా ఎలా అయితే ఉన్నాయో. ఈ ప్లాంట్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి, ఎలా పెంచుకోవాలి అనేది మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుందండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ ప్లాంట్ని చాలా చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చండి. ఇండోర్ అండ్ అవుట్డోర్ ప్లాంట్ అని కూడా చెప్పొచ్చు అనమాట. మన ఇంటి లోపల పెంచుకోవచ్చు, అలాగే ఇంటి బయట కూడా ఈజీగా పెంచుకోవచ్చండి. మీకు ఇందాక చూపించాను కదా, చిన్న చిన్న దుంపల్లాగా ఉన్నాయి కదండి. మన్ని ఒక్క మొక్క ఉంటే మనం సెపరేట్ చేసుకుని ఆ దుంపల్ని సెపరేట్ చేసుకుని మనం ఇంకా మొక్కలుగా అయితే కూడా చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి, చిన్న చిన్న దుంపల్లా ఉన్నాయి కదా, వీటిని అయితే సెపరేట్ చేసుకుని చాలా మొక్కలుగా అయితే చేసుకోవచ్చండి. అలాగే వీటికి వాటరింగ్ అనేది డ్రై అయిపోతుంది అన్నప్పుడు మనం వాటరింగ్ అయితే ఇచ్చుకోవచ్చు అనమాట. అలాగే వీటి ఫర్టిలైజర్ విషయానికి వచ్చేటప్పటికి మన నైట్రోజన్ ఫర్టిలైజర్స్ అనేవి అంటే బియ్యం కడిగిన వాటర్ కానీ అలాంటివి ఇస్తే కనుక మనకి హెల్తీగా గ్రో అయితే ఉంటుందన్నమాట. అలాగే ఇవి పండిపోయినట్లు కింద మొదలు ఏదైతే ఉంటుందో అవి ఫస్ట్ వచ్చిన ఆకులు పండిపోయి రాలిపోయినట్టు అవుతుంది కదండి. అలాంటప్పుడు ఏంటంటే ఆ ప్రూనింగ్ అనేది చేసేసామంటే కనుక మళ్ళీ కొత్త బ్రాంచెస్ అనేవి ఉంటాయి. అలాగే మనం వీటిని అలాగే ఇంకొక విషయం అండి, ఓవర్ సన్లైట్ ఓవర్ సన్లైట్ అనేది ఉండడం వల్ల ఏంటి అంటే మనకి ఆకులు అనేవి పండిపోవడం కూడా జరుగుతుందన్నమాట. ఇలా చిన్న చిన్న స్టెమ్ కటింగ్స్ అనేవి మనం డెకరేషన్ కూడా హోమ్ డెకరేషన్ చేస్తూ ఉంటాం కదండి. మన ఇంట్లో మనం సొంతంగా చేసుకునేటప్పుడు కూడా వీటినైతే యూస్ చేసుకోవచ్చు అనమాట. అలాగే రీపాటింగ్ కూడా చూపిస్తున్నానండి. చూసారు కదండి, ప్లాంట్ అంతా తీసేసాను అనమాట. తీసేసాక చూడండి మీరు, మనకి చిన్న చిన్న దుంపల్లా అయితే ఉంటాయన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్లు సెపరేట్ అయితే చేసుకోవాలండి. చూసారు కదండి, వేర్లు కూడా చాలా గట్టిగా స్ట్రాంగ్గా అయితే అయిపోయాయండి. వీటిని సెపరేట్ చేసేటప్పుడు మనం మిగిలిన మొక్కలకు చూసారు కదా, వేర్లు అనేవి డిస్టర్బెన్స్ చేసేసామంటే మొక్క అనేది చనిపోతుంది కదా. ఈ మొక్కకు అలా ఉండదండి, జస్ట్ దుంప ఉంటే చాలన్నమాట. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ దుంప కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించిందండి. అలాగే చిన్న కొమ్మ ఉంటే చాలన్నమాట, చిన్న దుంప ఉంటే చాలన్నమాట. మనం మొక్కను పెంచుకోవడానికి చాలా చాలా ఈజీగా అయితే ఈ మొక్కనైతే పెంచుకోవచ్చు అండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెనింగ్ అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే శారీ ప్రీ ప్లీటింగ్ గురించి కావాలి అంటే కనుక you are friends and vlogs అనే ఛానల్లో ఉంది. అలాగే చిన్నపిల్లలకి శారీ ఎలా డ్రేపింగ్ చేయాలి, అలాగే పూల జడ ఎలా థర్టీ మినిట్స్లోనే ఎలా వేసుకోవాలి అనే దాని గురించి ఇన్ఫర్మేషన్ కూడా you are friends logs అనే ఛానల్లో ఉంది. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. Please like and subscribe my channel.